harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా అరవై ఏడవ శ్లోకం, అంటే తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ శ్లోకం. మోఘాశామోఘ కర్మాణో మోఘ జ్ఞానా విచేతసః రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః. మోఘ అంటే సంస్కృతంలో పనికిరాంది, చెడు ప్రభావము అని అర్థం అండి. సో ఎన్నిసార్లు చూడండి, మోఘాశ మోఘ కర్మాణ మోఘ జ్ఞాన విచేతస. మోఘ అంటే పనికిరాంది అని అర్థం. ఆశలు, ఆశలు పనికిమాలిన ఆశలు, పనికిరాంది పనికిమాలింది అన్నీ ఒకటే కదండి. మోఘ ఆశ పనికిమాలిన ఆశలు. మోఘ కర్మాణ, కర్మ మనం చేసే కర్మ అంటే మనం చేసే పనులని కర్మలు అంటారు. సో పనికిమాలిన పనులు మోఘాశ మోఘ కర్మాను. మోఘ జ్ఞాన, నువ్వు తీసుకునే జ్ఞానం పనికిమాలిన జ్ఞానము అంటే ప్రపంచానికి యూజ్ చే యూజ్ కాని, ఈ సమాజానికి యూజ్ కాని జ్ఞానము ఎందుకు పనికొస్తుందండి? మోఘ జ్ఞాన విచేత సహ రాక్షసీమాసురీం చైవ. బాడీలో లోపల ఉన్న మీ బాడీలో ఉన్న రాక్షసుని బయటికి తీసుకొస్తుంది. రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం సిద్ధ. ఈ ప్రకృతి సిద్ధంగా ఉన్న పంచభూతాన్ని చెడగొడుతుంది. తస్మాత్ జాగ్రత్త అని శ్రీకృష్ణ పరమాత్మ హెచ్చరిస్తున్నారండి. ప్రతి మనిషి పుట్టిన తర్వాత వాళ్ళ సంస్కారాన్ని ప్రదర్శించుకోవాలి. మంచి ఆశలు, మంచి విజ్ఞానము ఇలాంటివి పెంపొందించుకోవాలి తప్ప మోఘ మోఘాశ మోఘ కర్మాణ ఇలాంటివి కాదు. అది ఎప్పటికైనా ప్రమాదమే. ఎవరికైతే పుణ్యకర్మలు చేయకుండా ఉంటారో, అంటే రాక్షస గుణం బయటికి వస్తుందో, వాళ్ళ పతనాన్ని వాళ్ళే తవ్వుకుంటున్నారు అని కృష్ణ పరమాత్మ ఈ ఈ శ్లోకం ద్వారా చెప్తున్నారండి. బయట ప్రపంచంలో చూడండి, ఎవరు ఎప్పుడు అవకాశం దొరుకుద్దా, ఎవరిని ఏం చేద్దామా, ఎవరు ఎలా నాశనం అవుదామా, ఎవరిని ఎప్పుడు కొడదామా, ఒక్కడెవడన్నా కొడుతున్నాడంటే పది మంది వచ్చి దెబ్బలేస్తున్నారు. ఆ పది మందికి ఏం ఏం అవసరం అండి? వాళ్ళిద్దరి మధ్యలో ఏం వైరం ఉందో వాళ్ళు తెలుసుకుంటారు. ఒక్కడు తిట్టడం మొదలెట్టాడంటే పది మంది రెడీ అయిపోతున్నారు. ఇది ఎక్కడ రాక్షస గుణం అండి? ఇలాంటి గుణాలు కరెక్ట్ కాదు అంటున్నారు. మీకు ఏదన్నా ప్రాబ్లం ఉంది అంటే దానికి తగ్గట్టుగా ప్రవర్తించండి. పెద్దవాళ్ళు ఉన్నారు, సమాజం ఉంది, న్యాయస్థానాలు ఉన్నాయి. ఇవన్నీ ఉండగా మీలో మీరు రాక్షస గుణాన్ని పెంపొందించేసుకొని ఇంకో రకంగా ప్రవర్తించడం పద్ధతి కాదు. ఇది విద్యార్థులకి ఎవరికైనా చూడండి, విద్యార్థి లోకం వాళ్ళకైతే యూనివర్సిటీస్లోనూ అక్కడ కొట్లాటలు అంటే చాలు ఏంటో ఎగబడిపోతున్నారు.
లీడర్షిప్ క్వాలిటీస్ వేరండి. ఇలా పిచ్చి పిచ్చిగా రాక్షసత్వాన్ని ప్రదర్శించే పోట్లాటలు కరెక్ట్ కాదు. లీడర్షిప్, పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇలాంటివన్నీ చాలా ముందడుగు వేస్తాయి. ఈ మన దేశానికి కావాల్సింది అలాంటి యువత, లీడర్షిప్ క్వాలిటీస్ని పెంపొందించుకునే యువత చాలా అవసరం. అంతేగాని రాక్షస గుణంతో నేను ఈ టైంలోనే ఇప్పుడే ఏమైనా చేస్తాను, నువ్వేం చేయగలవు, ఇలాంటి ఇలాంటివి కరెక్ట్ కాదు. శ్రీకృష్ణ పరమాత్మ అంత క్లియర్గా చెప్తున్నారు. మోఘాశామోఘ కర్మాణో మోఘ జ్ఞానా విచేతసః రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః. harekrishna.